వందేళ్ల తల్లి చెట్టుకు వందనం. ఈ మట్టి పొత్తిళ్లలో అక్షరాల వెలుగులను దిద్ది జీవితాన్ని తీర్చిదిద్దుకున్న జ్వలిత చైతన్యంతో ఎన్నెన్ని ఉద్యమాలకు ఊపిరి నిలిచిందో, ఎన్నెన్ని ఉత్సవాలకు వేదికయిందో, ఎన్నెన్ని వాదాలకు ఆలోచనల వారధిగా నిలిచిందో, ఎన్ని గర్జించే గొంతుకులకు జత కలిపిందో, ఎందరి ముఖ సీమల్లో చిరునవ్వై మెరిసిందో తలచుకుంటేనే తనువంతా పారవశ్యం. ఒక అక్షర అక్షయ ఆశయాల తూనీరం తెలుగునాట విచ్చుకున్న తొలి పువ్వై పరిమళించింది. బహుభాషా శాఖలతో రంగురంగుల పూల సింగిడి ఎందరికో ఆత్మవిశ్వాసాన్నిచ్చిన తల్లికోడి. ఈ శత వసంత జ్ఞానవృక్షం వాడని నిత్య వసంతం కాలాన్ని జయించిన రోజులెన్నో, ప్రాకృతిక సౌందర్యానికి విప్పారిన నేత్రాలు ఎన్నో. ఓ తల్లి, 4 స్వర్ణ పతకాలిచ్చి కొత్త చూపునిచ్చి నీ పాదముద్రలతో నా గుండెల్లో నిత్యం ప్రతిధ్వనిస్తూనే ఉంటావు. తమసోమా జ్యోతిర్గమయ.
మీ బివిఎస్.